మా కుమారుడి పైన ఉన్నటువంటి ప్రేమను ఈ యువతకు ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా కానీ అవకాశం కల్పించడానికి సిద్ధంగా దయచేసి ఈరోజు మన మధ్యలో కృష్ణమూర్తి గారు లేరు. ఆ రోజు రాజవర్ధన్ రెడ్డి ఎంపీగా ఉండాలని ఏ ఆలోచన లేదు. ఆ రోజు మనకు లేదు. ఆ రోజు కౌలు ఇద్దరు వచ్చి రాజవర్ధన్ రెడ్డిని ఎంపీటీసీగా పెట్టమంటే, ఏందయ్యా మేము ఎంపీటీసీగా ఎవరైనా మండల ప్రెసిడెంట్ అంటే, లేదు గ్రామాలు చెడిపోతావి, ఎవరు కూడా సమర్థులు లేరు, మీ కుటుంబం ఉంటే తప్ప ఈ అరాచకాలకు తెరపడదని చెప్తేనే ఎమ్మెల్యే స్థాయి కానీ లేకుంటే అమెరికాలో చదువుకుంటే అభ్యర్థిని ఇక్కడికి తేము. కానీ ఆ రోజు కూడా మీ గ్రామంలో ముస్లిం సోదరులు ఉన్నారు, కౌరుట్లే ఉన్నాడు, తర్వాత అల్లిపీర ఉన్నాడు, నరేందర్ రెడ్డి ఉన్నాడు, రాంబాబు ఉన్నాడు, హరిజనులు మోహనేసి కాదు. ఈ గ్రామంలో పేరు పేరున చెప్పుకుంటూ పోతే ఒక చేతాడంత అవుతుంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎస్సీ, మైనారిటీ, బీసీ అన్ని వర్గాల వాళ్ళకు ఈరోజు సోఫియాబాయి కూడా ఇక్కడనే ఉన్నారు. అదేవిధంగా మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ గుడి సాక్షిగా ఒక మాట చెప్పాడు. ఎవరు? ఎంపీ అభ్యర్థి. ఏమని చెప్పాడో ఒక్కసారి వినండి తల్లి. మీరు ఎంపీ అభ్యర్థిగా రాజవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ రోజు రాజవర్ధన్ రెడ్డిని మమ్మల్ని ప్రపోజ్ చేసిన వ్యక్తినే ఈ రోజు మీ ముందొచ్చి నిలబడినాడంటే ఈ గ్రామానికి నేను ఎలక్షన్లు చేసేవాడిని కాదు. నా కుమారుడు పోయిన తర్వాత నేను ఎలక్షన్లు చేయాల్సిన అవసరం లేదు. అయినా కానీ వాని ఆశయం మేరకు ఆ రోజు సంవత్సరం ముందు వీళ్ళ పేర్లు ప్రపోజ్ చేశాను. దైవ కృప వల్ల వాళ్ళిద్దరికి 2 సీట్లు రావడం జరిగింది. ఈరోజు గార్గేయపురంలో మీరు చూపించే ప్రేమ ఆదరణ గత ఎలక్షన్లలో వైసీపీకి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిం సోదరులు అయితేనేమి పెద్ద ఎత్తున దాదాపు ఆ రోజు వైసీపీకి 1500 ఓట్ల మెజార్టీ తెచ్చారు. సరే, ఆ రోజు ఎందుకు తెచ్చారో ఏమిటో భగవంతుడికి తెలియాలి, మీకు తెలియాలి. మహిళలు నమ్మారు, మైనార్టీస్ నమ్మారు, రెడ్లు నమ్మారు, జగన్ జగన్ అని చెప్పి ఓట్లు వేశారు. వేసిన తర్వాత మీకేం జరిగింది? ఇక్కడ ఒక సిమెంట్ రోడ్డు కానీ లేకపోతే ఈ గ్రామాభివృద్ధి కానీ జరిగిందా? ఒక్కసారి ఆలోచించండి. కోడుమూరు నియోజకవర్గంలో విష్ణువర్ధన్ రెడ్డి బలపరిచిన అభ్యర్థుల టికెట్ వచ్చిన వెంటనే వినండి, వైసీపీలో ఉన్నటువంటి జెడ్పీటీసీ పేరు గిరిజన్ బెలగల్ జెడ్పీటీసీ, బెలగల్ ఎంపీటీసీ, అదేవిధంగా కౌశిక్ రెడ్డి వైస్ ప్రెసిడెంట్ ఎంపీటీసీ, అంటే వైసీపీలో ఉన్న కౌన్సిలర్లు అంటే దాదాపు వైసీపీకి ఓటేసి బుద్ధి లేకుండా పొరపాటు చేసుకున్నాం. విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వంలో సీట్లు వచ్చాయి, అభివృద్ధి జరగాలంటే వీళ్ళ కుటుంబం అనేది ప్రత్యేకంగా మీ గార్గేయపురంలో ప్రతి ఒక్కరి గుండెల్లో ఈరోజు నా కుమారుడు లేకపోయినా మీ గుండెల్లో ఉన్నాడని దానికి మీ ఓటు వేసి.
మీరు మళ్ళీ మళ్ళీ నేను రాజకీయాలకు వస్తాను, మళ్ళీ 5 సంవత్సరాలకు వస్తానని చెప్పేది కాదు. మీరు గుండెల్లో పెట్టుకుని నా కుమారుడు కానీ నన్ను కానీ ఈ గ్రామాభివృద్ధి చేస్తారంటే మీరు ఈ గ్రామం నుంచి 2000 మెజార్టీ మహిళలు అందరూ ఇస్తున్నారు. అది ఆ ఓటు రాజవర్ధన్ రెడ్డికి ఆత్మకు శాంతి కలిగించిన వాళ్ళు అవుతారు. ఎంపీ ఎమ్మెల్యేకి ఈ గ్రామం నుంచి 2000 వస్తే చిరస్థాయిగా ఈ గ్రామంలో గుడి ఉంది, చర్చి ఉంది, మసీదు ఉంది. గెలిచిన 6 నెలల లోపలనే వేల ఎకరాల వందల ఎకరాల భూమి గుడికి ఉంది, మసీదు ఉంది, చర్చీలు ఉన్నాయి. ఈ మూడింటికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని జిల్లా కలెక్టర్ని ఇక్కడనే పిలిపించి, ఎంపీ వక్ఫ్ బోర్డు ల్యాండ్ కబ్జా జరిగిన ముగ్గురిని పిలిపించి ఎంపీ ఎమ్మెల్యే కలెక్టర్ను రచ్చబండబెడతాం. ఈ మహిళలు రావాలి, మైనార్టీ సోదరులు రావాలి, ఇక్కడనే తీర్మానం జరగాలి. ఆ రోజు తీర్మానము జీవో జరగాలి, జరిపించి తీరుతాం. నేనొక్కరిని కాదు, వక్ఫ్ ల్యాండ్స్ని అన్యాక్రాంతం జరిగినా సహించేది లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఏదో మాటలు చెప్పబోతున్నారు, సరే లేడు రాజవర్ధన్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి కూడా వస్తాడు అని మీకు భ్రమలు కల్పించవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా మహిళలు కానీ ఎస్సీలు కానీ, ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు లేవు, మహిళలకు ముస్లిం మైనార్టీ వాళ్ళకి పెళ్లిళ్ళు చేసుకుంటే డబ్బులు లేవు, రంజాన్ తోఫా లేదు, క్రిస్టియన్లకు లేవు. ఈ ఊరికి మేము మండల ప్రెసిడెంట్గా రాజవర్ధన్ ఉన్నప్పుడు ఎన్ని పెన్షన్లు ఇచ్చారు, చెప్పులు కుట్టే వాళ్ళకి ఎన్ని ఇచ్చారు, అదేవిధంగా బీసీలకు ఏమి ఇచ్చారు, శాశ్వతమైన రోడ్ల పరిష్కారము, మట్టి రోడ్ల అంటే కౌలుట్ల ఏమడిగితే ఈ గ్రామ సభలో ఎవరు అడిగితే అజయ్ ఉన్నాడు, అజయ్ కుమార్ కృష్ణమూర్తి అన్న కొడుకు, ఈరోజు కూడా ఉన్నాడు. వాళ్ళ కుటుంబం మొట్టమొదటి నుంచి కూడా నాకు సంబంధం. ఈ ఊరు ఎస్సీలు చిన్న అరెస్టు జరిగినా కానీ వందలాది మంది స్వచ్ఛందంగా ఆ ఎస్సీలను నా గుండెల్లో పెట్టుకుంటాను. అదేవిధంగా మైనార్టీ సోదరులు షేక్ బేగం అయితేనేమి, అన్ని పీరతనే మిగతా సోదరులంతా కలిసి ఒక్కసారి నిర్ణయం తీసుకోండి. మీ తలరాతలు ఈరోజు మీరు అనుకున్న ఎందుకు ఓటేయాలి చంద్రబాబు గారిని 4000 పెన్షన్ ప్రతి నెల, 18 ఏళ్ళు వచ్చిన మహిళకు 1500 రూపాయలు మళ్ళీ పెన్షన్ వచ్చే వరకు, ఉద్యోగం రాని వాళ్ళకు నెలకు 3000 రూపాయలు. అదేవిధంగా రైతు భరోసా కింద కేంద్రం 6000 ఇస్తే 14,000 120. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తెచ్చిపెట్టాడు, ప్రతి ఒక్కరికి పొలాలు ఉన్నాయి, రీసర్వే చేశారు. మీ చేతిలో అధికారం లేకుండా.